ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ysr cheyutha ysr cheyutha పథకానికి సంబంధించి ఈరోజు శనివారం నాడు సో ఎవరెవరికి ysr cheyutha అయితే విడుదల చేయబోతున్నారు అనేది మనకి సో ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం అనమాట. సో మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మ్యాక్సిమం అన్ని పథకాలకి నిధులైతే విడుదలైపోయి ఒక్క ysr cheyutha పథకానికి సంబంధించి మాత్రమే అందరికీ డబ్బులు అయితే రాలేదన్నమాట. ఇప్పటికే మిగిలిన అతి ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కావచ్చు, వా విద్యా దీవెనకు సంబంధించి కావచ్చు, రైతుల ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, అందరికీ డబ్బులు అయితే వేసేశారు. ఒక్క వైఎస్ఆర్ చేయూతకు మాత్రం సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ వస్తూ ఉన్నారన్నమాట. అయితే మనకి శనివారం నాడు ఈరోజు కొంతమందికి అయితే జమ అవుతాయని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం చేపట్టే వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రతిరోజు ఒక వంద నుంచి రెండు వందల కోట్లు మాత్రమే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట మహిళలకు. అందువల్ల చాలా తక్కువ మందికి అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని చూసుకుంటే జూన్ నాలుగు వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇలా వేసుకుంటూ వెళ్తే మరి అన్ని రోజులే పడుతుందన్నమాట. ప్రతి కనీసం ఒక రోజు వెయ్యి కోట్లు అయితే విడుదల చేస్తున్నా ఎక్కడ కనిపించట్లేదు. కేవలం వంద రెండు వందల కోట్లు మాత్రమే అయితే విడుదల చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు కూడా అలాగే ఒక వంద నుంచి రెండు వందల కోట్ల వరకు విడుదల చేసే అవకాశం అయితే ఉంది చేయూతకు సంబంధించి. సో తక్కువ మందికి అయితే జమ అవుతాయి అన్నమాట, ఎక్కువ మందికి అయితే జమ కావు. సో అందువల్ల డబ్బులు రాలేదని చెప్పేసి అనుకుంటున్నారు. కాకపోతే అది వాస్తవం అయితే కాదనమాట. సో ఇది మనకు ప్రజెంట్ చేయూతకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.